శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎందుకంత కోపంగా ఉన్నావమ్మా? ఇకపై నీ జీవితం ఆనందమయం కాబోతుంది. నా మాట పూర్తిగా వినిబిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి. ఆనందమయంతో నీ జీవితాన్ని గడపబోతున్నావమ్మా. మరి ఆలస్యం చేయకుండా నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. చూడమ్మా, చాలా రోజుల నుంచి చూస్తున్నాను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు బిడ్డా. ఎందుకు బిడ్డా? నువ్వు అడిగిందే కదా నేనిచ్చాను. అయినా సంతోషం అనేది నీ ముఖంలో కరువైపోయింది. ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావు? అసలు దేని గురించి బిడ్డా? నీ బాధంతా నాతో చెప్పు. కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వు చాలా చాలా ఆలోచిస్తున్నావు. కనీసం రాత్రుల్లో నిద్ర కూడా సరిగ్గా పోకుండా నీలో నువ్వే నీ మనసును ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. బాబా, ఇది నా పరిస్థితి అని కూడా చెప్పుకోవడం లేదు. ఎందుకని అంత కానివాడినయ్యానా చెప్పు? నన్ను మర్చిపోయావా బిడ్డా? లేదంటే నీ పిల్లల పట్ల నిర్లక్ష్యంగా ఉంటున్నావు. అలాగే నీ కుటుంబంతో కూడా గడపకుండా ఇలా ఒంటరిగా ఎక్కువ సమయం గడుపుతూ ఉంటున్నావు. మనోవ్యాధికి అసలు మందే లేదు బిడ్డా. ఇది నీకు తెలిసిందే కదా. మరి అంతగా ఆలోచించడం వల్ల నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. లోకంలో ఎవరికి జరగనివైతే నీ ఒక్కదానికే జరగడం లేదు కదా బిడ్డా. అందరికీ ఉండేటటువంటి బాధలు, కష్టాలు, సంతోషాలు కదా, అవే నీకు దక్కాయి కదమ్మా. మరి ఎందుకంత ఆలోచన?
నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదగా గురిచేసేలా చేస్తున్నాయి. ఆలోచనలకి దూరంగా ఉండాలి బిడ్డా. అంటే ప్రతిరోజు ఏదో ఒక పనినైతే నువ్వు నియమించుకొని దాని అందే శ్రద్ధ వహించి ఇంట్లోనే చక్కగా మొక్కలు నాటి వాటి వద్ద కాసేపు గడపమ్మా. లేదంటే పూజా మందిరంలో నీకిష్టమైనటువంటి నీ ఇష్టదైవం ముందు కాసేపు సమయాన్ని గడుపు. కుటుంబ బాధ్యతలు అందుకో. నీ కర్తవ్యాన్ని నువ్వు చాలా బాగా నిర్వర్తించు బిడ్డా. తర్వాత మంచి మంచి భక్తి పాటలు విను. నీకు సంతోషంగా నువ్వు గడిపినటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీకు సమయం అనేది తెలియకుండా ఒక రోజంతా కూడా గడిచిపోతుంది కదా. అంతేగాని నువ్విలా ఒంటరిగా ఆలోచించుకుంటూ నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు, నా కోసం ఎవరూ కాస్తైనా సమయం కేటాయించడం లేదనుకోవడం చాలా పొరపాటు బిడ్డా. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే నీకే తెలుస్తుంది. దాని గురించి అనవసరంగా లేనిపోయినటువంటి చర్చలతో నీ బంధంతో గడుపుతూ ప్రతిరోజు ఇదే విషయం దగ్గర మీరు గొడవ పడుతూ ఉండడం అస్సలు మంచిది కాదు బిడ్డా. మీకోసం మీరు బాగుండాలని కష్టపడి రోజంతా శ్రమించి వచ్చేటటువంటి భర్తకు కూడా భార్య ప్రేమతో, పిల్లల అల్లరితో ఎంతో హాయిగా అనిపించాలి కదా. అతనికి చేసేటటువంటి కష్టమంతా కూడా మర్చిపోయేలాగా అతనికి ప్రేమానురాగాలతో ఉండే సంభాషణ కొనసాగించాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య మంచి ఆప్యాయత ఏర్పడుతుంది బిడ్డా. పిల్లలు ఏదైనా కానీ మీ నుంచే కదా నేర్చుకునేది. కాబట్టి వారికి చెడు అలవాట్లు కానీ మంచి అలవాట్లు కానీ ఏర్పడేది అంటే ముందు మీ నుంచి ఆ క్రమశిక్షణ అనేది మొదలవుతుంది బిడ్డా. ఉదయం నుంచి నువ్వు ఇంట్లో పనులు అలాగే కుటుంబంలో అందరి పనులు చూసుకుంటూ నీ బాధ్యత నువ్వు చాలా చక్కగా నిర్వర్తిస్తూ వస్తావు. కానీ నీలో ఏదో తెలియనటువంటి బాధ, నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లేదని బాధపడవద్దు బిడ్డా. ఆ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఒకరిస్తేనే రాదు, మనకు మనంగా తెచ్చుకుంటూనే వస్తుంది బిడ్డా. నీకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఎప్పుడు ఉంటుంది. అది ప్రతిరోజు కూడా నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది బిడ్డా. ఎవరు నిన్ను పొగడ్తలతో ముంచేస్తారో అని అవసరం లేదు. ఏదో ఒక రోజు తప్పకుండా బయటపడుతుంది. నీ గురించి అందరూ అనుకోవడం అవసరం లేదు. నీకు నువ్వు నీ ఆత్మధైర్యంతో అంతరాత్మకు చెప్పుకుంటే చాలు బిడ్డా. అంతే తప్ప చిన్న చిన్న విషయాల వలన మీలే మీకు అనిపించిందంతా కూడా మనసులో అనుకుంటూ అది ఎవరితో చెప్పుకోకుండా ఒకరిలో ఒకరు స్వార్థాన్ని పెంచుకుంటూ ఉన్నటువంటి ఈ చిన్న జీవితంలో నీకోసం భగవంతుడు కేటాయించినటువంటి రోజులను, సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నటువంటి రోజుల్లో స్వార్థాలు, పగలు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనుకుంటూ మీలో మీరే మీ బంధాలను కోల్పోతూ ఉన్నారు. ఇదంతా కూడా బంధం దూరమైన తర్వాత అంతా నా కర్మ, భగవంతుడే ఇలా చేశాడని మరలా ఆ పాపమంతా కూడా భగవంతుడిపై వేస్తున్నారు. అసలు ఇది న్యాయమేనా బిడ్డా? నువ్వే చెప్పు. నీకోసం ఇచ్చినటువంటి ఈ అమూల్యమైన రోజులను సంతోషంగా గడపాలనే విషయాన్ని మాత్రమే ఆలోచించండి. అంతేకాని ఉన్నన్ని రోజుల్లో కూడా మీకు మీరే లేనిపోని కాలాన్ని, అంటే లేనిపోని ఆలోచనలతో పనులతో కాలాన్ని వృధా చేసుకుంటూ మీకు మీరే లేనిపోని గొడవలకు తావునిచ్చేలా చేసుకుంటూ మీలో తప్పు ఎవరికైనా సరే ఒకరికి క్షమాపణ కోరుకోవడంలో తప్పు లేదు బిడ్డా.
ప్రేమను పంచుకుంటూ మీ బిడ్డల భవిష్యత్తును మీరే చక్కగా క్రమశిక్షణగా ఒక మంచి జీవితాన్ని ఇవ్వవలసినటువంటి బాధ్యత కూడా మీపై ఉంటుంది తల్లి. పసిపిల్లలు తల్లి, మొదటి గురువులు తల్లిదండ్రులే కాబట్టి మీ నుంచే వారు ఏదైనా కానీ నేర్చుకోవడానికి పూర్తి అవకాశం ఉంటుంది. మీరే అర్థం చేసుకుని మీ మనసులను మీరే, అంటే మీ మనసులో ఉండేటటువంటి అపోహలకు ఏమి కూడా గురి చేసుకోకుండా, భవిష్యత్తును పాడు చేసుకోకుండా మీ జీవితాలను అర్థవంతంగా, అద్భుతంగా, నలుగురికి ఆకర్షణీయంగా జీవిస్తారని నీ నుంచి నేను కోరుకుంటున్నాను బిడ్డ. మీ బంధాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. కొంచెం చిన్న విషయం పట్ల మీరు ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉండడం అస్సలు మంచిది కాదు. అలాగే దీనికోసం కేవలం చిన్న చిన్న విషయాల కోసం కూడా రాత్రులు కూడా నిద్రపోకుండా ఆలోచించే అవసరం కూడా లేదు. ఈ విశ్వంలో నాకు ఏం చేస్తున్నారో తెలుస్తుంది. మీరు నాతో అన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీ మనసులో ఏముందో కూడా ఈ sai కనిపెట్టగలడు బిడ్డ. మరి అలాంటప్పుడు మీరు అలా నిద్రపోకుండా దుఃఖిస్తూ ఉంటే నేను మిమ్మల్ని కనిపెట్టలేను అనుకుంటున్నారా? నాకు ప్రతి ఒక్కటి తెలుసు బిడ్డ. అలాగే మీ మనసును కూడా పూర్తిగా చదువుతారని కూడా బాగా తెలుసుకోండి. మీకు అద్భుతమైనటువంటి ఒక మంచి జీవితాన్ని భగవంతుడిచ్చాడు. దానికి నువ్వు వంద రెట్లు న్యాయం చెయ్యాలే తప్ప, దాంట్లోనే సంతోషం వెతుక్కోవాలే తప్ప, లేనిపోని జీవితాన్ని కానీ, లేనిపోని అపోహలతో కానీ, ఆశలతో కానీ మీ జీవితాన్ని అంధకారం చేసుకోవద్దు. మరి ముఖ్యంగా చెప్తున్నాను బిడ్డ, నీ వల్ల ఎవ్వరూ కూడా బాధపడలేదు. అలాగే నువ్వు కూడా బాధపడవద్దు. నీ జీవితాన్ని నువ్వు బాధ పెట్టుకునేలా చేసుకోవద్దు బిడ్డ. నీకు నువ్వే తక్కువగా చేసుకోవద్దు. నీ బాధ వల్ల నువ్వు బాగా అలసిపోయావని నాకు కూడా బాగా అర్థమైంది. ఇక ఈ బాధంతా కూడా వదిలిపెట్టు. శుభకరమైనటువంటి రోజులను, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందు. ఇకనైనా మంచి మంచి పనులు చేస్తూ, నీకు నచ్చినటువంటి పనులన్నీ కూడా చేస్తూ, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి పనులు చేస్తూ ఉండు బిడ్డ. అప్పుడు నీలో ఉన్నటువంటి బాధంతా కూడా పూర్తిగా నశిస్తుంది. శుభకరమైనటువంటి జీవితం కానీ, ఆనందకరమైనటువంటి జీవితం కానీ అదంతా మన చేతిలోనే ఉంది. ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకుంటాము. ఇక నుంచి చీటికి మాటికి కన్నీరు పెట్టుకోకూడదు. ఇప్పటికి చాలు బిడ్డా. సాధారణంగా నన్ను గుర్తించుకో. ఇప్పుడు చెప్పినటువంటి మాటలు కూడా పాటించు. హృదయపూర్వకంగా నాపై నమ్మకాన్ని ఉంచు. నీ మనసును మార్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యు. ప్రశాంతమైనటువంటి వాతావరణం అలవర్చుకో. ఎక్కడెక్కడ తిరగమని అర్థం కాదు బిడ్డా. మీ ఇంట్లోనే నీకు నువ్వు నీ ఇంట్లోనే సృష్టించుకునే ప్రశాంతమైన వాతావరణం. ఇక నుంచి నీ ముఖంలో నాకు ఎప్పుడు కూడా దిగులనేది కనిపించకూడదు. మహాలక్ష్మిగా నిండుగా ఉండాలి. కేవలం నీ నవ్వు చూసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారి బాధను మర్చిపోయేలా ఉండాలి బిడ్డా.
నేను మొత్తుకుని చెప్పేటటువంటి ఈ మాటలన్నీ కూడా బాగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి మాటల్లోనే ఆంతర్యం తెలుసుకున్నావని కూడా అనుకుంటున్నాను. ఇక నుంచి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావని అనుకుంటూ నీ sai నీ నుంచి సెలవు తీసుకుంటున్నాడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.